తిరుమల శ్రీవారి సేవలో భాగంగా మాకు వచ్చిన సేవ దేవస్థానం వారు పంపిన అన్నాన్ని భక్తులకు అందించడం. మేము సేవ చేసే ఈ సెంటరు తిరుమల ఆర్టీసీ బస్టాండ్ పక్కనే ఉన్నది. దీన్నే రామ్ బగీచా బస్టాండ్ అని కూడా అంటారు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 4 వరకు మా సేవ ఉంటుంది. డైలీ సాంబార్ అన్నం పెడతారు. ఏమన్నా అకేషన్స్ ఉన్నప్పుడు పులిహార పెడతారు. ఈ అన్నప్రసాదం కౌంటర్లో మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 4 వరకు, మళ్ళీ ఈవినింగ్ 6:30 నుంచి నైట్ 10 వరకు ఫుడ్ అందుబాటులో ఉంటుంది. భక్తులు గమనించగలరు. ప్రతిరోజు ఇలా పెద్ద పెద్ద గిన్నెల్లో రైస్ వస్తుంది. ఈ పాత్రల గొప్పతనమో లేక దేవుని మహిమనో తెలియదు కానీ రైస్ ఎప్పటికీ వేడిగానే ఉంటుంది. మేము 10 మెంబర్స్ ఒక గ్రూప్గా వెళ్ళాము. మా 10 మెంబర్స్కి సేవ ఇక్కడే వచ్చింది. ఇద్దరు వడ్డిస్తుంటే, ఇద్దరు ప్లేట్స్ అందిస్తుంటే మిగతా 6 మందిమి ఇలా పేపర్ ప్లేట్స్ ఒకదాంట్లో ఒకటి అతుక్కొని ఉంటాయి. వాటిని విడదీసి అవి డస్ట్ ఏమన్నా ఉంటే వాటిని విదిలిచ్చి ఇలా లైన్గా పెట్టుకుంటాము. తిరుపతి నుంచి తిరుమలకు వచ్చే రోడ్డు ఘాట్ రోడ్డు అవ్వడం వలన భక్తులు వామిటింగ్ వస్తుందేమో అనే ఉద్దేశంతో ఏమీ తినకుండా అలాగే కొండ మీదకి వస్తుంటారు. రాగానే ఈ అన్నప్రసాదం కౌంటర్ చూసి ఎంతో ఆనందంతో అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. వాళ్ళు thanks చెప్తుంటే మాకు కాదు ఆ భగవంతునికి thanks చెప్పండి అని అనేవాళ్ళం. నిజంగా ఎంతోమందికి ఆకలి తీరుస్తున్న ఈ కార్యక్రమం చాలా బాగుంది కదా. ఇలా అన్నప్రసాదం కౌంటర్లు తిరుమలలో అక్కడక్కడ చాలా ఉన్నాయి. మొదట మాకు ఇక్కడ సేవ అని తెలిసి మేము చాలా డిసప్పాయింట్ అయ్యాము. అన్నానికి మేము ఖర్చు పెట్టకపోయినా, మేము వండకపోయినా ఆ భక్తుల దీవెనలు చూస్తే మా మనసు చలించిపోయింది. కార్తీక మాసంలో ఆ దేవదేవుడు మమ్మల్ని ఈ సేవకి ఎంచుకున్నందుకు చెప్పలేని సంతోషం మా అందరిలో. ఓం నమో వెంకటేశాయ.